హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Gagan ఇంకా భూమి ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక గగన్ అయితే భూమి మెడలో తాళి కడుతూ ఉంటే ఇక అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఏం చేయలేని పరిస్థితిలో ఉంటారు. ఇక పెళ్లి జరిగిపోతుంది అని చెప్పేసి శారద సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను తాళి కట్టకుండా ఒక్క క్షణం ఆగిపోయి లేచి నిలబడతాడు. దాంతో శారద, మీరా, కృష్ణప్రసాద్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే గగన్ అయితే భూమి కాళ్ళ దగ్గర తాళిని పడేసి నేను భూమి మెడలో తాళి కట్టను అని చెప్పడంతో ఇక శారద అయితే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక భూమి కూడా షాకింగ్గానే గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ అయితే శరత్చంద్ర దగ్గరకు వచ్చి, అవును నువ్వు చూస్తున్నది వింటున్నది నిజమే, నేను భూమి మెడలో తాళి కట్టాను. ఒక మగాడు వదిలేసిన ఆడదాని జీవితం ఎంత నరకంగా ఉంటుందో అది నీకు కూడా తెలియాలి. ఇప్పుడు ఏడ్చే నీ కూతుర్లో ఆ బాధ నీకు ఎలా ఉంటుందో ప్రతిరోజు కూడా చూసుకో శరత్చంద్ర అని చెప్పేసి ఇక గగన్ అయితే శరత్చంద్ర వైపు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక గగను, నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా నాలాంటి క్యారెక్టర్ ఉన్నవాడిని నువ్వు నీకు అల్లుడిగా తెచ్చుకోలేవు, ఇదే నా ఛాలెంజ్ అని చెప్పేసి ఇక గగన్ అయితే చిటికలు వేస్తూ శరత్చంద్రతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక గగన్ మాటలు విన్న భూమి అయితే పెళ్లి పీటల మీద కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే, ఓకేరా, నీ ఛాలెంజ్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, వారం తిరిగేలోపు నా కూతురికి ఘనంగా నేను పెళ్లి చేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర గగన్తో ఛాలెంజ్ చేస్తాడు. ఇక ఈ మాటలన్నీ విని భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక శారదాకైతే గగన్ ఏం చేస్తున్నాడో అర్థం కాక మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే గగన్తో ఛాలెంజ్ చేసిన శరత్చంద్ర అయితే వారం తిరిగేలోపు భూమికి పెళ్లి చేసి ఛాలెంజ్లో గెలవాలి అని చెప్పేసి ఇక చెర్రీ ఇంకా భూమిలో పెళ్లి చేయడం కోసం అని చెప్పి ముహూర్తాలు పెట్టిస్తూ ఉంటాడు. మరి చెర్రీ భూమిని పెళ్లి చేసుకుంటాడా, భూమి ఈ పెళ్లికి ఒప్పుకుంటుందా, లేదా గగన్ని పెళ్లి చేసుకుంటుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.